Welcome to R5TV news. 15వ తేదీ నుండి తిరుపతిలో జరిగే ఆల్ ఇండియా మహిళా సాధికారత కాన్ఫరెన్స్ విజయవంతం కావాలని శ్రీకాళహస్తి MLA బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కోరారు. సందర్భంగా 250 మంది మహిళా ప్రతినిధులు శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నకు విచ్చేస్తున్నారు. మహిళా ప్రతినిధులకు తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
మీటింగ్ ఉంటుంది. ఉమెన్ ఎంపవర్మెంట్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద డీటెయిల్గా సుదీర్ఘమైన చర్చ జరుగుతుంది. తదనంతరం అది అయిన తర్వాత 15వ తేదీ వాళ్ళందరినీ కూడా శ్రీకాళహస్తి ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా శ్రీకాళహస్తి తీసుకొచ్చి స్వామివారి దర్శనం చేసి మన కలంకారీ శారీస్ వాళ్ళందరి కోసం, అందరికీ ఎవరైతే మహిళ ఉన్నారు, కమిటీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు పార్లమెంటరీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కలంకారీ చీరలు తయారు చేశాం. అట్నే స్టేజ్ దగ్గర కూడా కలంకారీ షాల్స్ అనేవి అందరూ చేయించడం జరిగింది. కళాశి తరఫున దాన్ని కోఆర్డినేటర్గా చేశారు. సో వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలానే మన కాళహస్తిని ప్రమోట్ చేయాలని చెప్పి ఇవన్నీ కూడా పర్సనల్ మనం మా పర్సనల్ మనమే ఎవరు సంబంధం లేకుండా చేసుకొని వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 15th అయిపోయిన తర్వాత 15th evening వాళ్ళ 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 ప్లేసెస్కి వెళ్ళిపోతారు. కాళహస్తిని కూడా దర్శనానికి రాబోతున్నారు. 15th morning దర్శనానికి వస్తారు. ప్రస్తుతానికి టెంటేటివ్గా 15th morning అని చెప్పారు. వాళ్ళ టైమింగ్ బట్టి 15th morning after వాళ్ళందరూ కూడా రావాల్సి ఈ టెంపుల్లో పెడతాం. అట్లనే టెంపుల్లో కూడా రెండు స్టోర్స్ పెట్టాం, రెండు షాప్స్ కూడా, కలంకారీ షాప్ ఒకటి, మాధవమాల సంబంధించిన బొమ్మలు కూడా పెట్టబోతాం. ఇదే same thing will be displayed in even Tirupati హోటల్లో కూడా. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ రెండు స్టాల్స్ పెట్టమని చెప్పారు, పెడుతున్నాం. సో ఇది ఒక మంచి ఈవెంట్. ఉమెన్ ఎంటర్ప్రెనర్స్కి ఒక మంచి platform to display themself. And also ఈరోజు మహిళలు పురుషుల కన్నా ఏం తక్కువ కాదు, equality, actually better one people than men అని చెప్పి ఈరోజు ఇంట్లో మహిళలు చేస్తున్నారు. అట్లనే సార్ కూడా చూస్తుంటారు, అంతా స్త్రీశక్తి ఏ రకంగా చేస్తున్నారు. So women upliftment in Telugu Desam Party NDA government is very high. ఆ రకంగా ఎట్లా చేస్తున్నాం అనేది ముందుకు పోతాం. తప్పకుండా వచ్చే రోజుల్లో కూడా తల్లిని తల్లిలాగా చూస్తూ నెత్తిన పెట్టుకుని ఉంటామని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున. Thank you, thank you.